Welcome to Teja TV news.
ఆయన ఫోన్ చేయాలి, పక్కనే కూర్చోండి.
నేను సమాధానం చెప్తా, కూర్చోండి.
ఆ? ఆయన ఫోన్ చేయండి.
చెప్పుకోవాలి, చెప్పుకోవాలి నువ్వు. ఆ రకంగా మా బెదిరిస్తున్నావు ఓకేనా?
సర్పంచ్.
మమ్మల్ని? పెట్టు, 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 పెట్టు.
సోషల్ ఆడిట్ ఎవరిని అడిగినా ఆ రోజు వచ్చా, ఈ రోజు అడిగితే సపోర్ట్ చేయలేరు.
నువ్వు చేసినావా?
మా ఇంటికి వచ్చి ఏం అడిగి ఒక కార్డు తీసుకుని వచ్చి ఆ రోజు చెప్పి ఆయన సమాధానం ఎక్కడ చెప్పారు అమ్మ?
ఏంటి చేసినావు?
ఇగో ఈడ ఉన్నాడు కదా.
అడగలేక మా చెల్లెలేరా, అక్కలేరా? మాకు చెల్లెలు లేరా సార్ ముచ్చట? మేము అట్లా అసభ్యంగా ప్రవర్తిస్తామా?
ఇంటికి వచ్చింది ఉపాధి హామీ బుక్, పెద్ద బుక్ తీసుకురమ్మని చెప్పారు. తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చింది. మరి మీ ఇంట్లో ఎంతమంది పోయారు, ఎంత అమౌంట్ పడుతున్నాయా పడతలేవా, అది ఇష్యూ అని అడగ కూడా అడగలేదు సార్. ఓన్లీ బుక్ తీసుకొచ్చి, ఉపాధి హామీ బుక్ ఒకటి తెచ్చింది, చూపిస్తే రాసుకొని పోయింది. కానీ డబ్బులు పడ్డాయా పడలేదా అడగ కూడా అడగలేదు సార్.
అది సోషల్ ఆడిట్.
ఒక్కరిని కూడా ఆ సర్పంచ్ కూడా సంతకం పెట్టలేదు.
దాన్ని మేము
పెట్టకపోతే మేడం ఎండిఓ మేడం పిలుస్తామని చెప్పారు. మళ్ళీ అట్ట పిలవలేదు.
ఆ గ్రామ సభలో
గ్రామ సభలో
అంటే ఇప్పుడు ఏమైందంటే, మా సర్పంచ్ ఎన్నికైన తర్వాత ఫస్ట్ జరుగుతుంది. వాళ్ళకి ఇంకా కొంత పద్ధతి తెలియలేదు కానీ మళ్ళీ పద్ధతి అట్లా పెట్టిద్దాం. ఇది ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అయింది సర్పంచ్ లేక. సో దాంతో ఇది ఫస్ట్ టైం అవుతుంది సర్పంచ్ వచ్చాక మన అంటే మొత్తం జిల్లాలో. సో వాళ్ళ కొంత వీళ్ళు కొత్తగా వచ్చిండ్రు, పాత సర్పంచ్ కూడా పని చేయలేదు కాబట్టి వాళ్ళు కొంత కొత్త అయి ఉంటుంది. అట్లా రిపీట్ కాకుండా చూస్తారు.
మేము అడిగినాం సార్.
అయితే మెడికల్ షాప్ అనుకుని వైన్ షాప్కి రావడానికి గల కారణం రెండు పక్క పక్కనే ఉండటం వలన వృద్ధులు వైన్స్ లోకి వస్తుంటారని తెలిపారు.
పోతే కట్ట కట్టుకొని పోతున్నారు.
ఇప్పుడు ఆర్గ్యుమెంట్ వద్దులే. ఏం జరిగింది?
మీరంటే మస్తర్లు ఉన్నారు, మస్తర్లు దగ్గర పెట్టుకొని ముచ్చట, ఇద్దరు దగ్గర కొన్ని
ఎక్స్పెండిచర్తో సహా అడిగిన ఏ ఒక్క రికార్డ్ లేదని చెప్పారు. మాకు డిపార్ట్మెంట్ నుంచి చేయలేదని చెప్పారు.
అనండి. అన్నదా మేడం అనలేదు, అడుగు.
ఏదో మెడికల్
ఇప్పుడు ఎంతసేపు
మీరు అన్నారా లేదా చెప్పండి.
ఆర్గ్యుమెంట్ ఏం లేదు సార్. మన వాళ్ళు చేసి మా మీద
మాట్లాడితే మీరు మమ్మల్ని ఏదో బుకాయించి కేసు పెడతామని చెప్పి ముచ్చట మీరు. మా చెల్లెళ్ళకే మేము అట్లా అసభ్య ప్రవర్తిస్తున్నాం కాదు కదా. ఎట్లా చెప్తా సార్? మీరు ఉట్టిగానే మాట్లాడతారు, ఉట్టిగానే దబాయించి మాట్లాడితే ఎట్లా?
అధికారులు
నీ ఇష్టం వచ్చినట్టు.
శ్రీకాంత్.
ఏం సార్ అట్లా? తప్పు. ఎప్పుడైనా కూడా ఇది ఇప్పుడు మీరు సీట్లో ఉర్రు. మీ మర్యాద మేము మాట్లాడి నేర్చుకోరి.
వాళ్ళకి ఇది కొత్తగా ఉన్నది కొంచెం మీరు.
ఏం కాదని సార్ ముచ్చట, ప్రతి ఒక్క ఏ అంశం అడిగినా కూడా దానికి సమాధానం లేదు. మాకు ఈఏ అవైలబుల్ లేడు, హాస్పిటల్లో ఉన్నాడు, మాకు తెలియదు. అన్నీ ఉన్నాయి మళ్ళా అన్ని గ్రామ పంచాయతీ స్కూల్లో పెట్టుకోరు. కట్ట కట్ట పోతే కూడా వస్త్రం మూట కట్టుకుని పోయి ఒక్కటి ఒక్కటి చూపించాలి మేడం అంటే లేవు. మాకు లేవు. గ్రామ సభ జరగలేదు మేడం. గ్రామ సభ మధ్యాహ్నం లేచిపోయారు.
అంటే ఎండిఓ అన్ని గ్రామ సభలకు రాగలుగుతారు.
రాలేదు కాబట్టి రాలేదు. మన తర్వాత కండక్ట్ చేస్తామని చెప్పారు.
ఏపీఓ మేడం వస్తుందని చెప్పారు. ఆగినాం. ఆ మేడం కూడా రావట్లేదని చెప్పి వెళ్ళిపోయినాం. ఆ మధ్యలో ఆ వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు, అవన్నీ తీసుకొని వెళ్ళి వచ్చారు. ఈ రోజు మొత్తం సోషల్ నివేదిక ఇస్తారు.
మేము అట్లా మీ అసభ్య ప్రవర్తిస్తున్నాం సార్. కొంచెం మాకేం నాకు అక్కడ లేరా, బిడ్డ లేరా?
ఓకే, సార్ దృష్టి తీసుకొచ్చారు. నెక్స్ట్ టైం అట్లా జరగదు.
సార్ ఒక్కసారి ర్యాష్గా ముచ్చట కేసు పెట్టండి సార్ అంటే ఏమిటి కదా?
ఏం కాదు, ఏం కాదు. ఆయన
మీ కేసు మీ దొంగనమా లంగనమా?
వదిలేయండి, వదిలేయండి.
సమాధానం
తప్పాడ జరిగింది చూడు. నువ్వు చెక్ చేయి. రా, రేపటి రా, మా ఊరికి రా.
ఇంటింటి తిరిగి
ఇంటింటి తిరిగి చేరి. ఏం చెప్తున్నావు? వాళ్ళు చెప్తారు. నువ్వు అధికారం ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏడుకున్నావు? నువ్వు ఏడుకున్నావు?
ఎంతమంది పని చేసినారు?
అరే పని చేసి రా, పని చేయరా? చూడు, చూసే లేదా? నువ్వు ఊరికే దబాయిస్తున్నావు, మమ్మల్ని ప్రశ్నిస్తున్నావే.
ఏమనట్లేదు, కూర్చోండి. కూర్చోండి సార్.
ఏమైతే నువ్వు ఏమైతే సమాధానం చెప్తున్నావు సార్? ఉంటే సార్ కేసు పెట్టండి సార్ అంటే బెదిరిస్తున్నావు కదా?
మీరు ఈడ ఏమిటి
నువ్వు బెదిరిస్తున్నావు అంటున్నా.
మీరు ఈడ ఏమిటి కూర్చున్నారు? వాళ్ళు ఏమిటి కూర్చున్నారు? మీరు ఏమిటి కూర్చున్నారు? మాకు జనాలకు సమాధానం ఇవ్వడానికి మీరు ఈడ కూర్చున్నారు. ఇట్లా మీరు మాకు సమాధానం చెప్పడానికి కూర్చున్నారు. ఈడ మేము ఏమిటికి వచ్చినాం?
ఇప్పుడు మనం ఎంతసేపు మాట్లాడుకుంటాం ఇంకా?
మరి ఆయన ఏమిటికి వచ్చినారంటే మాకు సమాధానం చెప్పడానికి మీరు ఆడ కూర్చున్నారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడరు. Give respect and take respect. చదువులేని వాళ్ళు అనుకున్నావా, లేకపోతే బర్ల కాస్తులు అనుకున్నావా?
చదవండి.